సరే వెళ్తావా? ఒక్క నిమిషం ఇటు వస్తా.
నేను తిరుగు బాగున్నారా? అమ్మా కళ thank you. Hello
Naik, SGF జిల్లా సెక్రటరీ. తర్వాత కార్యక్రమాన్ని అతిథులకు.
వచ్చేసినటువంటి ప్రతిసారి అంటే ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా వికలాంగులకు సంబంధించిన విష్ను తీర్చడానికి ప్రపంచవ్యాప్తంగా మీకు ఏం సమస్యలు ఉన్నాయి, ఏ రకంగా మీ సమస్యలు పరిష్కరించవచ్చు అనే అంశాన్ని అడగడం జరుగుతుంది. దాని ద్వారా వికలాంగుల సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కార దిశగా ప్రభుత్వాలు, అధికారులు, నాయకులు సమస్యల పరిష్కార దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాకపోతే మాకు అంటే దివ్యాంగులకు సంబంధించి ప్రతిసారి మా యొక్క సమస్యలు చెప్పడమే తప్ప వాటి పరిష్కార దిశగా ప్రభుత్వాలు, నాయకులు కొంచెం జాప్యం అనేది జరుగుతుంది. ఇక మీదటనైనా అలాంటి జాప్యాలు అనేటివి జరగకుండా, అంటే ప్రతిసారి ఇదే జరుగుతుంది. మా యొక్క గత 10 సంవత్సరాల నుండి ఇక్కడున్న దివ్యాంగులమంతా కూడా చాలాసార్లుగా అంటే కొంతవరకు పరిష్కరించుకోగలిగినాం. ఏది నాలుగు గోడల మధ్యలో ఉన్న వికలాంగులు ఎవరైతే ఉన్నారో మా సమస్యలు చెప్పుకోవడానికి ఆ నాలుగు గోడల నుండి బయటికి రాగలుగుతున్నాం, కానీ పరిష్కార దిశగా ముందుకు వెళ్ళలేకపోతున్నాం. దాంతో పాటుగా ఇప్పుడున్న అంటే పాత గవర్నమెంటే కానీ ఇప్పుడున్న గవర్నమెంటే కానీ మా యొక్క దివ్యాంగుల సమస్యలను ప్రత్యేకంగా గుర్తించి వాటి పరిష్కార దిశగా ముందుకు వెళ్ళాలని, ఇక నుండైనా మా దివ్యాంగులకు కుటుంబంలో సమాజంలో సరైన గౌరవం, భద్రత కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
సత్యనారాయణ గారు, అదేవిధంగా సంఘ నాయకులు అజీజ్ గారిని మాట్లాడవలసిందిగా.
డిసెంబర్ 3న పురస్కరించుకొని ఈ ఆటల పోటీల కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ అంటే జిల్లా నుంచి వచ్చిన మన దివ్యాంగులు ఇందులో పాల్గొనాలి, సంతోషంగా పాల్గొని ప్రైజెస్ రావాలి. ఇంకా ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా దివ్యాంగులకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. ఎన్నో సమస్యలు ఉన్నాయి, అవి ఎప్పటికీ అలానే ఉంటాయి. సమాజంలో మాకంటూ ఒక గౌరవం ఉండాలి అని కోరుకుంటూనే ఉంటాము ప్రతిసారి. ఖచ్చితంగా రాబోయే సంవత్సరంలో కానీ రాబోయే రోజుల్లో దివ్యాంగుల కుటుంబాలకు సరైన న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. ఈ డిసెంబర్ 3న మాకు మంచి వార్త వినాలని ప్రభుత్వం నుంచి కోరుకుంటున్నాం. అందరూ ఆ దిశగానే ఎదురు చూస్తూనే ఉన్నాం. అలా ఉంటుందని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మేము కూడా ఇందులో భాగస్వాములు అవుతున్నందుకు సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన డిడబ్ల్యూ గారికి, అదేవిధంగా
ఇక్కడికి నా యొక్క దివ్యాంగ సోదరి సోదరులు మరియు జిల్లాలో ఉన్నటువంటి భవిత సెంటర్ పిల్లలు, చాలామంది దివ్యాంగులు వారి యొక్క మానసికంగా ఉన్నటువంటి ఒక కాసేపైనా ఒక రోజైనా ఈ ప్రపంచంలో దివ్యాంగుల దినోత్సవం అని ఐక్యరాజ్య సమితి అంటే ప్రపంచంలో దివ్యాంగులకు కూడా ఒకరోజు ఒక పండగ వాతావరణం కల్పించాలని ఒక ఉద్దేశంతో ఈ యొక్క వరల్డ్ డిజేబుల్ డే ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇదివరకు ఉన్నటువంటి దివ్యాంగులు ప్రపంచంలో కావచ్చు, ఈ రకంగా చూసుకుంటే మన రెండు రాష్ట్రాలలో, మన తెలుగు రాష్ట్రంలో చూసుకుంటే కనుక మన telangana గురించి మాట్లాడుకుంటే ఇదివరకు నాలుగు గోడల మధ్యలో దివ్యాంగులకు సంబంధించి డిఫరెంట్లీ ఏబుల్డ్ అంటే డిఫరెంట్గానే ఈ యొక్క సమాజం వికలాంగులు చూసేది. ఇప్పుడు సమాజంలో దివ్యాంగులు ఆత్మస్థైర్యంతో ముందుకొస్తూ సమాజాన్ని చూడగలుగుతున్నారు. అంటే చాలా వరకు వాళ్ళు మానసికంగా దృఢంగా వాళ్ళకు ఉన్నటువంటి సమాజంలో వాళ్ళకున్న హక్కులను వినియోగించుకొని ముందుకు రావడానికి గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కానీ ఇంకా ఇదే విధంగా ఒక క్రీడా మహోత్సవం లాంటి ప్రోగ్రాంలు కాకుండా గ్రామ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు, అవకాశాలు నెరవేర్చే విధంగా ప్రతి ఒక్క అధికార యంత్రాంగం కానీ ఇక్కడ ఉన్నటువంటి గౌరవనీయులు ఉన్నటువంటి మన ప్రభుత్వ MLA గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా
క్రీడలు అనేటివి ప్రతి ఒక్కరికి మానసిక ఉల్లాసాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రతి సంవత్సరం మా లోపల ఉన్నటువంటి అన్ని సంఘాలు ఐక్యంగా కలుసుకున్నటువంటి ఒక పండుగ వాతావరణం ఈ రోజు చాలా ఆనందంగా ఉంది మాకు ఈ రోజు అని తెలియజేస్తుండు. ముఖ్యంగా ఇది ఉత్సాహంగా ఆనందంగా జరుపుకునే రోజు కాబట్టి సమస్యలు ఇక్కడ మనం చెప్పుకోకూడదు, అందరం ఆనందంగా గడుపుకోవాలని కోరుకుంటున్నామని చెప్పి తెలియజేస్తుండు. ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం రోజు చెప్పి తను తెలియజేస్తుండు. సో మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుండు. Thank you, thank you so much.
నాతోటి దివ్యాంగ సోదర సోదరిమణులందరికీ ఇవన్నిటికీ ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం కావాలంటే, అంటే MLA గారు ఉన్నారు కాబట్టి నేను ఒక విషయం చెప్తున్నాను సార్. నేను కూడా ఒక గవర్నమెంట్ రిప్రజెంటేటర్ని, నేను teacher, recently appointed sir, Oddari colony, Ibrahimpatnam. అయితే మరి ఇవన్నిటి పరిష్కారం దొరకాలంటే ఏం చేయాలంటే RPDW act 2016 ఈ యాక్టును కుటుంబం నుండి మొదలుకొని ప్రభుత్వ కార్యాలయాల వరకు, ప్రభుత్వ అధికారుల వరకు దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి సార్. దీన్ని చేయటం వల్ల ఏమైందంటే ఈ వ్యత్యాసాలు అనేటివి రావు సార్. ఎందుకంటే ఇంక్లూజివ్ డిజేబుల్డ్ అంటే ఓకే మనలో వాళ్ళు ఒకరు అనేటటువంటి ఒక తేడాలు అనేటివి ఇవి పోవాలి, మనం అందరం సమానం అనేటటువంటి భావన రావాలి. ఇది ఎక్కడి నుండి రావాలి? కుటుంబం నుండి రావాలి. అయితే ఈ మధ్యనే మనకు హైకోర్టు కూడా ఏమిచ్చిందంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఈ ప్రతి డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ కోర్టులో, ఎస్సీ కోర్టులో డిజేబుల్డ్ కోర్టును కూడా ఇంక్లూడ్ చేయండి అన్నారు, చేసిండ్రు. అయితే
దేవుడిచ్చిన దాన్ని అది తప్పు కాదు, వారికి ఒకటి తగ్గించితే ఇంకోటి మేధోశక్తి పరంగా అది ఉంటుంది కాబట్టి వికలాంగులు కాదు దివ్యాంగులు అని మనం మన చట్టాన్ని సవరించుకోవడం జరిగింది. అందరూ కూడా మానవ జాతిలో అందరూ సమానమే అనే నానుడితో భారత ప్రభుత్వం దివ్యాంగుల హక్కుల రక్షణ కోసం చట్టాన్ని కూడా తేవడం జరిగింది. మరి ఆ చట్టాన్ని జిల్లా పరంగా వీలైనంత వరకు 100% అమలు పరచడానికి మరి నాకు ఈ బాధ్యతను నిర్వర్తించటంలో అందరూ కూడా సహకరిస్తున్నారు. మన జిల్లాలో ముఖ్యంగా ఇప్పటి వరకు ఏ జిల్లాలో లేకుండా మనం బ్యాటరీ ఆపరేటెడ్ ట్రైసైకిల్స్ గతం తీసుకోవడం జరిగింది. సుమారు 1000 బ్యాటరీ ట్రైసైకిల్స్ మనం డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం జరిగింది. అలాగే 100 స్కూటీల వరకు మనం డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా ఇంకా దానికి సంబంధించిన కోటా రిలీజ్ కాలేదు. ఈ సంవత్సరం కూడా ప్రభుత్వము దానికి సంబంధించిన విధి విధానాలు కొద్దిగా అంటే వెసులుబాటు కలిగించాలనే ఉద్దేశంతో విధి విధానాలు రూపొందించడం జరుగుతుంది. ఇంతకుముందు మనం ఖచ్చితంగా 80% అనుకున్నాం. సో దాన్ని తగ్గించాలి, ఎందుకంటే 80% అంటే కొందరు అవసరం ఉన్న వాళ్ళకు రావడం లేదనే ఉద్దేశంతో ఆ యొక్క దాన్ని సవరించేందుకు కూడా మన డివైఎస్ఓ గారు చెప్పినట్టు ఒలింపిక్స్ కంటే పారా ఒలింపిక్స్లో మన దేశాన్ని జాతీయ పతాకం రెపరెపలాడడం మనం గమనించడం జరిగింది. మరి క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలగజేస్తాయి కాబట్టి మనందరం ఒకటే అనే భావాన్ని ఒకరికొకరం కలిసికట్టుగా ఒక ఐకమత్యాన్ని మనకు తీసుకొస్తుంది. కాబట్టి ఈ ప్రతి సంవత్సరం మనం ఈ దివ్యాంగుల క్రీడోత్సవాలను మనం నిర్వహించుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలని కోరుతూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ.
మీరు చూసిండ్రు ఇవాళ JAGTIAL కేంద్రంగా ఎన్నో కార్యక్రమాలు దివ్యాంగుల కోసం మనం చేయడం జరుగుతూ ఉంది. నేను ఒక డాక్టర్గా ఉన్నప్పటి నుండి మెట్పల్లిలో మాజీ గవర్నర్, అప్పటి శాసనసభ్యులు చంద్రమ్మ మెమోరియల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి దివ్యాంగుల కోసం కార్యక్రమాలు చేసి, తర్వాత రోటరీ క్లబ్ ద్వారా వేలాది మందికి ఉచిత పోలియో ఆపరేషన్లు డాక్టర్ ఆదినారాయణ గారిని పిలిపించి ఇక్కడ నిర్వహించిన ఘనత జగిత్యాలకే దక్కిందని చెప్తాను. American Association of Physicians of India అమెరికాలో ఉండే డాక్టర్ల సహకారంతో గుజరాత్ నుంచి పెద్ద ఎత్తున బాంబే నుంచి టీం తీసుకొచ్చి డాక్టర్ జగన్మోహన్ రావు గారి సహాయంతో ఇక్కడ ఓల్డ్ హై స్కూల్లో పెద్ద కార్యక్రమాన్ని, అదేవిధంగా డాక్టర్ నరహరి ఆసుపత్రి దగ్గర కూడా పెద్ద కార్యక్రమం చేసినాం. తర్వాత ప్రభుత్వ సహకారంతో బ్యాటరీ సైకిల్ ఇవ్వడమే కావచ్చు, రోటరీ క్లబ్ ద్వారా క్యాలిపర్స్, కృత్రిమ లింబ్స్ చాలామందికి ఇచ్చినాం. నిజామాబాద్ సెంటర్గా కావచ్చు, కొత్తగూడెం సెంటర్గా పెట్టి ఎన్నోసార్లు ఇక్కడ స్కూల్లో మన ఓల్డ్ హై స్కూల్లో క్యాంపులు ఏర్పాటు చేసి చాలామంది కూడా కృత్రిమ లెగ్స్ ఇవ్వడం జరిగింది. ఇక ప్రభుత్వ పరంగా సరే సరే మీ అందరికీ తెలుసు, పెన్షన్లు పెరగడం, దాంతోపాటుగా ఇండ్లు కడితే 5% రిజర్వేషన్. ఇది ఇవాళ నేను సగర్వంగా చెప్తా ఉన్నాం. JAGTIAL పట్టణంలో, నియోజకవర్గంలో పట్టణంలో ఇచ్చిన దివ్యాంగుల ఇండ్లు రాష్ట్రంలో నాకు తెలిసి ఏ మున్సిపాలిటీలు రాలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఒకరిద్దరు ఖర్చు ఉంటాయి, వచ్చినాయి. ఇంకా కూడా ఇవాళ పొద్దునే ఒకరు వచ్చిండ్రు, ఇంకా వచ్చిందా, చాలా సంతోషం. పొద్దున ఒకరు వచ్చారు, ఒక అమ్మ భర్తకు కళ్ళు కనబడతలేవు, కాలు కూడా దెబ్బతిన్నది, పైన వచ్చింది అన్నారు. ఖచ్చితంగా కిందనే ఇప్పిస్తాం.
ఇంకా కూడా JAGTIAL పట్టణానికి సంబంధించి ఎవరికైనా రాకపోతే తప్పకుండా నా దృష్టికి తీసుకురండి. మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఇండ్లు ఇంకా ఉన్నాయి ఇప్పిస్తా అని చెప్పి, కింద ఇప్పిస్తా అని చెప్పి పట్టణం వాళ్ళకి చెప్తా ఉన్నా. గ్రామాల నుంచి వచ్చారు. మరి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమంలో కూడా ప్రతి 100కు 5 ఇండ్లు మన వాళ్ళకు దివ్యాంగులకు ఇప్పిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఈరోజు ఈ ఆటల పోటీల కార్యక్రమం పెట్టాను. ఆటలు అంటే నాకు కూడా బాగా ఇష్టం. నేను మెడికల్ కాలేజీలో కూడా స్పోర్ట్స్ రేట్ ఉండి ఇదే ప్రాంగణంలో చదువుకున్నా, ఇక్కడే ఆడుకుంటూ పెరిగినా, మరి ఇక్కడ ఈ ఆటల కార్యక్రమాలు నడుస్తున్నాయి. చాలా సంతోషం. ఈ ఆటల పోటీలు అనేటివి మీ మధ్యలో మళ్ళొకసారి కలవడానికి కావచ్చు, మీ మధ్యలో ఒక స్నేహభావాన్ని పెంపొందించడం కావచ్చు, మీ లోపల ఒక ఉత్సాహాన్ని కలిగించడానికి, మానసికంగా ఎవరైనా కొంత డల్గా ఉంటే వారిని ఉత్తేజపరచడానికి ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఉంటాయి. మరి సామాన్యులకు కండక్ట్ చేయడం చాలా ఈజీ. మీరు మీలాంటి విధి వంచితులు దురదృష్టవశాత్తు దివ్యాంగులైనా తప్ప మీరు చేసుకున్నది కాదు. కొంతమందికి అనుకోకుండా యాక్సిడెంట్లు జరుగుతాయి, ఎక్కువ మంది కూడా విధి వంచితులు. మరి మీలాంటి వాళ్ళకి సేవ చేసుకుంటే అది భగవంతునికి సేవ చేసుకున్నట్టే. అదే అందుకే ఈరోజు ఇంతమంది ఇక్కడ వేదిక పైన వేదిక పక్కన మీకోసం మీరెందరున్నారో దాదాపు అంతమంది వచ్చారు. మేము రెడీ, మీతో పాటు మేము ఆట పాటల్లో మీకు సహకరిస్తాం, ఈ కార్యక్రమాన్ని చేస్తాం. అదేవిధంగా భోజనాలు కూడా ఏర్పాటు చేసిండ్రు మా డాక్టర్ నరేష్ గారు. వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముగింపు సందర్భంలో మెమోటోస్ ఇచ్చారంటే నేను స్పాన్సర్ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసి పేరు పేరున ఈ ఆటల పోటీలో మీరు అందరూ కూడా ఆనందంగా పాల్గొనాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you.
Double బెడ్రూమ్లు ఉంటే ఒక 5 కేటాయిస్తామని చెప్పేసి కూడా దివ్యాంగ సహోదరులందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా
లైన్ తగ్గిద్దాం, మీరు అక్కడే ఉండండి, చెప్పండి వాళ్ళకు కూడా అక్కడి వరకు.
ఎట్లా? అక్కడ నుంచి సార్, అటు నుంచి సార్.